అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో వార్డు అధికారులతో సమావేశం నిర్వహించబడింది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలను అనుసరించి మనము ఈ వారం రోజుల లోపల ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు 2 BHKకి సంబంధించి వెరిఫికేషన్, అలాగే గ్రౌండింగ్ ఏదైతే కావాల్సి ఉందో దాని గురించి చర్చించడం అనేది జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఈరోజు వీసీ తీసుకోవడం అనేది జరిగింది. వీసీలో కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మనము వార్డ్ ఆఫీసర్లతో చర్చించడం అనేది జరిగింది. మన దగ్గర గతంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయితే జరిగాయో దాంట్లో ఇప్పటివరకు కూడా ఇంకా మార్కింగ్ చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా మార్కింగ్ చేసుకోవాల్సిన దానికి మేము ఏ విధమైన వాళ్ళు మార్క్ చేసుకోగలుగుతారో ఆ విధంగా వాళ్ళలో ఒక మోటివేషన్ తీసుకొచ్చైనా సరే వాళ్ళను త్వరితగతిన మార్కింగ్ చేసుకునే విధంగా ప్రయత్నం చేయమని చెప్పేసి వార్డు అధికారులకు సూచించడం అనేది జరిగింది. అదేవిధంగా గతంలో మార్కింగ్ చేసుకొని ఇంతవరకు కూడా బేస్మెంట్ స్టేజ్ వరకు ఎవరైతే రాలేరో వాళ్ళని కూడా ఒకసారి కలిసి వాళ్ళు కూడా త్వరితగతిన బేస్మెంట్ లెవెల్కు వచ్చే విధంగా ప్రయత్నం చేయమని చెప్పేసి కూడా వార్డు అధికారులకు ఈరోజు ఆదేశాలు అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ప్రతిరోజు చాలామంది లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి ఓట్ చేస్తున్నారు. వాళ్ళలో ఉన్న అనాసక్తి మూలంగా కొంతమంది ముందుకు రావట్లేదు, కొంతమంది వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవట్లేదు. వాళ్ళందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకునేది ఏంటంటే, మీరందరూ కూడా ఎవరైతే మీకు శాంక్షన్ జరిగిందో మీరందరూ కూడా అది ఒక ప్రభుత్వం ఇచ్చిన కానుక భావించి అందరూ కూడా త్వరితగతిన మార్కింగ్ చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా దగ్గరికి ఇంకా చాలా అప్లికేషన్స్ వస్తున్నాయి మాకు కావాలని చెప్పేసి. రేపు అలాంటి వాళ్ళకి మేము ఇప్పుడు ఇవ్వడానికి మాకు పాసిబిలిటీ లేదు, కానీ వచ్చినా కూడా మీరు ఉపయోగించుకోలేకపోతున్నారు. కాబట్టి మీరు ఏ విధంగా అయినా సరే చేసి మీరు గ్రౌండింగ్ చేసుకొని ముందుకు రావాలని చెప్పేసి మేము చేస్తున్నాము. మీకు ఏదైనా ఫైనాన్షియల్ సహకారం కావాలంటే మా మెప్మా సహకార సంఘాల ద్వారా మేము ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మీరందరూ కూడా ముందుకు వచ్చేసేసి గ్రౌండింగ్ చేసుకోని చెప్పి కోరుతున్నాను. అలాగే గ్రౌండింగ్ అయి బేస్మెంట్ వరకు ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల వల్ల అయినా సరే వేరే కారణాల వల్ల కాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు ముందుకు వచ్చేసేసి బేస్మెంట్ లెవెల్ వరకు పూర్తి చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా వాళ్ళని అందరినీ కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా 2 BHKలు కూడా మనకు కంప్లీట్ అయిన 336 ఉన్నాయి పెర్కిట్ ఏరియాలో 1300 ప్లాట్స్లో. వీటికి సంబంధించి కూడా లబ్ధిదారులు మనకు L2 list ఏదైతే ఉందో దాంట్లో 6200 మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెరిఫికేషన్ చేసి ఎలిజిబుల్ క్యాండిడేట్స్తో ఒక లిస్ట్ అనేది చేయమని చెప్పేసి చెప్పడం అనేది కూడా జరిగింది. ఈ ప్రక్రియను కూడా వచ్చే 10 రోజులలో పూర్తి చేసుకోమని చెప్పేసి మేము వార్డు అధికారులకు సూచించాము.
ఇవన్నీ వచ్చిన తర్వాత 2 BHK allotment కూడా ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం అలాట్మెంట్ అనేది కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి సూచిస్తూ, అలాగే శానిటేషన్ వర్క్ల మీద కూడా ఫోకస్ చేయాల్సిందిగా వార్డు అధికారులకు సూచించాము. అలాగే ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ కూడా మనకు మార్చి 31 ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి ఈలోపు అది కూడా పూర్తి చేయాలని చెప్పేసి వాళ్ళకు సూచించడం అనేది జరిగింది.